అంటే రాజకీయాలు లేరు కదా సార్, అసలు సడన్గా ఎంట్రీ ఇచ్చారు.
అంటే రాజకీయాలలో
అంటే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ముందు అనేక హామీలు అయితే మీరు ఇవ్వడం జరిగింది ఈ పి గన్నవరం నియోజకవర్గ ప్రజలకి. గడిచిన సంవత్సరంన్నర కాలంగా ఇచ్చిన హామీల్లో ఎన్ని నెరవేర్చారు, ఇంకా నెరవేర్చవలసినవి ఏమున్నాయి? ప్రభుత్వాల నుంచి ప్రజలు ఆశించేది ఏంటంటే సరైన వైద్యం, సరైన విద్య. ఇక్కడ పి గన్నవరంలో చూసినట్టయితే మీరు వచ్చిన తర్వాత నాలుగు మండలాలు ఉంటే ఒక అంబాజీపేటలోనే జూనియర్ కళాశాల తెచ్చారు. ప్రతి మండల పరిధిలో ఒక జూనియర్ కళాశాల, అదేవిధంగా మీ గన్నవరం హెడ్ క్వార్టర్లో డిగ్రీ కళాశాల తేగలిగితే చాలామందికి న్యాయం జరుగుతుంది కదా. ఒకటి కాదు, రెండు కాదు, పద్ పదహారు నెలల వ్యవధిలోనే ఆరు వందల పైగా సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చారు.
ఎస్,
నాకు తెలిసి రాష్ట్రంలో ఎవరు చేసి ఉండరు. ఏ ఎమ్మెల్యేకి దక్కని ఘనత మీకు దక్కింది. ఎలా సాధ్యమైంది సార్?
వర్క్ వచ్చిందంటే అవసరం అయితే సీఎం గారితో అయినా సరే డైరెక్ట్గా మాట్లాడతా.
మీరు ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్నారు కాబట్టి మీ క్యాడర్కి ఇక్కడ న్యాయం జరుగుతుంది. మిగతా నియోజకవర్గాలు కనీసం janasena వాళ్ళు పట్టించుకునే నాదుడే లేరు, సరైన నియోజకవర్గ ఇన్ఛార్జీలు కూడా లేరని.
అయితే ఏంటంటే ఇది కూటమి ప్రభుత్వం కాబట్టి కూటమిలో ఉన్నటువంటి నాయకులకి
ఈ పి గన్నవరం నియోజకవర్గానికి సంబంధించి ఎక్కువగా దళితులు ఎక్కువగా ఉన్నారు. చాలామంది ఎక్కడ చూసినా కూడా పేదరికంలో మగ్గుతున్నారు, గల్ఫ్ విదేశాలకు కూడా వెళ్ళిపోతున్న పరిస్థితి. మీరు ఒక సరైన ఒక ఇండస్ట్రీ తీసుకురాగలిగితే ఈ చుట్టుపక్కల ఉన్న వారందరికీ న్యాయం జరుగుతుంది కదా సార్.
కొబ్బరికి సంబంధించినటువంటి పరిశ్రమ ఒకటే చాలా బిగ్గెస్ట్ పరిశ్రమ ఇక్కడ స్థాపించాలనేది నా కోరిక.
పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి రావడం వల్ల ముప్పై సంవత్సరాలు అందులో పనిచేయడం వల్ల చాలా డిసిప్లిన్ కేర్ ఆఫ్ అడ్రస్ అని మీరు చెప్తున్నారు. కార్యకర్తలు కూడా మీ దగ్గర రావాలంటే భయపడుతున్నారు, వాళ్ళ దగ్గర కూడా డిసిప్లిన్ చూపిస్తున్నారు అని అంటున్నారు. ఏం చెప్తారు? ఇక్కడ నగరం Ambajipeta market yard committee chairman విషయంలో మీ పార్టీ నేతలే కొట్టుకున్నారు, పార్టీ పరువును బజార్కి ఇచ్చారనేది ప్రధాన విమర్శ.
ఏం జరిగిందంటే
తన సొంత సామాజిక వర్గానికే janasena న్యాయం చేసుకుంటున్నారు. మంత్రుల పదవుల విషయంలో కానివచ్చు, పార్టీ పదవుల విషయంలో కానివచ్చు, కొన్ని సామాజిక వర్గాలను పట్టించుకోవట్లేదు.
అలానే ఏం కాదు కానీ ఎందుకనంటే
అంటే మీ వ్యక్తిగత విషయాలకు సంబంధించి కొన్ని విషయాలపై వైసీపీ సోషల్ మీడియాలో మొన్న ఒక ఘటన కూడా విస్తృతంగా ప్రచారం చేశారు.
వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఏంటంటే
అనేక ఇసుక రీచ్లు ఉన్నాయి, ఆ రీచ్ల నుంచి భారీగా మీరు ముడుపులు తీసుకుంటున్నారు అనేది ప్రధానంగా విమర్శ వచ్చింది సార్. దానికి క్లారిటీగా ఏం చెప్తారు?
ఇసుక విషయంలో మీరు ఒకటి గమనించాలి.